ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్టు పరిపాలనా కార్యాలయ దస్త్రాలు దగ్ధమయ్యాయి. పోలవరం ఎడమ ప్రధాన కాలువ భూసేకరణకు సంబంధించిన దస్త్రాలు దగ్ధమైనట్లు గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ అడిగి తెలుసుకుందాం. పోలవరం ప్రాజెక్టు పరిపాలనా కార్యాలయ దస్త్రాలు దగ్ధంపై అధికారులు ఏమంటున్నారు?
ప్రస్తుతం అయితే ఇక్కడ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ వేదవల్లి వీటిని పరిశీలిస్తున్నారు. ఎందుకు తగలబెట్టారు, ఎవరు తగలబెట్టారు అంటే దీని ప్రధానంగా పోలవరం ప్రాజెక్టు ఎడమ ప్రధాన కాలువలోని ఈ లబ్ధిదారులు భూసేకరణకు సంబంధించిన దస్త్రాలుగా అయితే గుర్తించారు. ఎవరు తగలబెట్టారు, దాంట్లో ఏమేమి అవకతవకలు ఉన్నాయా, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, గతంలో ఐదేళ్ల పాలనలో ఏమన్నా జరిగిన అవకతవకలు బయటకు వస్తాయన్న, బహిర్గతం అవుతాయన్న అంశం పైన వీటిని తగలబెట్టారనేది అయితే ప్రస్తుతానికి ప్రాథమికంగా విచారణ జరుగుతోంది. వేదవల్లి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గా ఈ కార్యాలయంలోనే పనిచేస్తున్నారు. ఆమె విచారణ చేపట్టారు. ఎవరు తగలబెట్టారు అయితే అనేది ఇంకా తేలాల్సి ఉంది. ప్రస్తుతానికి మాత్రం ప్రాథమికంగా విచారణ జరుగుతోంది. అది ఎంతవరకు ఈ దస్త్రాలు కాలిపోయాయి, ఇంకా దాంట్లో ఏమైనా సమాచారం ఉందనేది కూడా తేలాల్సి ఉంది. ప్రధానంగా లబ్ధిదారులకు భూసేకరణ ఇచ్చిన అంశాలు, భూసేకరణకు సంబంధించిన వారికి పరిహారం ఇచ్చిన దాంట్లో ఏమైనా అవకతవకలు, లోటుపాట్లు జరిగాయన్న అంశంపైనే ఆ వివరాలు అయితే ఈ దస్త్రాల్లో ఉందనేది ప్రాథమికంగా తెలుస్తోంది. ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది.
ధన్యవాదాలు సాయికృష్ణ.